ycp భ‌విష్య‌త్తు ప్ర‌ణాళిక‌లు ఏంటి? ఆ పార్టీ ఎలా పుంజుకుంటుంది? ఏ విధంగా రాజ‌కీయంగా అడుగులు వేస్తుంది? ఈ ప్ర‌శ్నలు ఎవరో కాదు, బీజేపీ పెద్దలే ఆరా తీసినట్టు అత్యంత విశ్వసనీయ సమాచారం. ఏపీ, తెలంగాణ రాజకీయాల గురించి ప్ర‌ధాని నరేంద్ర మోడీ ఇటీవల ఎంపీలతో చర్చించారు. అయితే కేవలం ఆయన kutami, బీజేపీల రాజకీయాల గురించే కాకుండా వైసీపీ రాజకీయాల గురించిన ఆరా తీసినట్టు తెలుస్తోంది. ఆ పార్టీ ఏ విధంగా ఉంది, ఏం చేస్తోంది అనే విషయాలపై బీజేపీ దృష్టి సారించింది. నిజానికి బీజేపీ కూటముల విషయంలో అనుసరించే వ్యూహాలు భిన్నంగా ఉంటాయి. ఏ రాష్ట్రంలో అయినా ఏ పార్టీతోనూ నికరంగా కలిసి ఉండే పరిస్థితి బీజేపీకి లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా ఏపీలో ఇలాంటి సందిగ్ధత కనిపించింది. kutami కట్టిన టీడీపీ విషయంలో ఆచితూచి అడుగులు వేశారు. అందుకే సూపర్ సిక్స్ మేనిఫెస్టో ప్రకటన సమయంలో బీజేపీ నాయకులు ఎవరు కూడా పట్టించుకోలేదు, ప్రచారం కూడా చేయలేదు. ఇటీవల కొన్ని నెలలుగా మాత్రమే సూపర్ సిక్స్ గురించి చెబుతున్నారు. సో బీజేపీ ఎక్కడైనా అలానే ఉంటుంది. ఏ పార్టీని దూరం చేసుకొని రాజకీయాలు చేయదు. తద్వారా తాను ఎదిగేందుకు ప్రాధాన్యతని ఇస్తుంది. అలానే ఏపీలోనూ సావకాశాలు చూసుకుంటుంది. అయితే టీడీపీ లేకపోతే వైసీపీతో పరోక్షంగా కలిసి రాజకీయాలు చేసిన సంస్కృతి కూడా బీజేపీకి ఉంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ పరిస్థితిని తెలుసుకున్న బీజేపీ పెద్దలు ప్రస్తుత కూటమికే మొగ్గు చూపారు. వైసీపీ పరిస్థితిలో మార్పు లేదని, రాలేదని తెలుసుకున్న తర్వాతే కూటమికి బలంగా ఉండాలన్న నిర్ణయానికి వచ్చారట. ఆది నుంచి వైసీపీని వైఎస్ జగన్ నడిపిస్తున్నా ఆయన సలహాదారులపైన, ఐప్యాక్ వంటి వ్యూహాత్మక రాజకీయాలు చేసే వారిపైనే ఆధారపడుతూ వస్తోంది. ఇది మంచి చెడుల మిశ్రమంగా ఉంది. పైగా సిద్ధాంతం అంటూ వైసీపీకి ప్రత్యేకంగా ఏమీ లేని పరిస్థితి కూడా. ఇప్పుడు కూడా పార్టీ పరిస్థితి అలానే ఉంది. ఎలాంటి మార్పులు రాకపోవడంతో బీజేపీ వైసీపీకి దూరంగా ఉండాలని నిర్ణయానికి వచ్చిందట. దీన్ని గమనించి బీజేపీ కీలక స్టాండ్ను తీసుకుంది. ఇక ఇప్పుడున్న పరిస్థితిలోనూ అదే తరహా రాజకీయాలు చేసేందుకు వైసీపీ మొగ్గు చూపుతోంది. రాజకీయ వ్యూహకర్తల కోసం వైసీపీ వెతుకుతున్నట్లు తెలుస్తోంది. అందుకే బీజేపీ వైసీపీతో డిస్టెన్స్ను పాటిస్తోందట. మరి దీనిపై వైఎస్ జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? బీజేపీకి దూరం అవుతారా? లేదంటే తన వైఖరిలో మార్పును తెచ్చుకుంటారా? ఈ విషయాలన్నీ తెలియాలంటే మరి కొన్ని రోజులు ఆగాల్సిందే. ఒకవేళ బీజేపీ గనుక వైసీపీని దూరం పెడితే కూటమికి పండగనే చెప్పాలి. మరి జగన్ పరిస్థితి ఎలా ఉంటుంది? జగన్కి ఇప్పటికే సొంత పార్టీలోనే చాలామంది వ్యతిరేకులుగా మారారు. మరి ఈ విధానంపై జగన్లో మార్పు అనేది వస్తుందా అంటే చూడాలి. మరి రానున్న రోజుల్లో వైసీపీ పార్టీ ఎలాంటి స్టాండ్ను తీసుకుంటుంది అనేది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.